హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు మన కిచెన్లో కమ్మగా నోరూరించే Gurthu vankaya curry చూపించబోతున్నానండి. వంకాయ మసాలా కర్రీ ఎలా చేస్తే మంచి గుమగుమలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా ఈ Gurthu vankaya curry easy and tasty ప్రాసెస్లో చూసేద్దాం. ముందుగా గుత్తి వంకాయలోకి మసాలా ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి పావు కప్పు పల్లీలని తీసుకొని దోరగా వేపండి. అందులో నాలుగు ఎండుమిర్చిని వేయండి. ఒక టీ స్పూన్ ధనియాలు వేసి, ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి వేసి ఇలా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ పేస్ట్లో పసుపు, కారం, ఉప్పు వేసుకొని అల్లం పేస్టు, మసాలా పౌడర్ వేసుకొని ఇందులో కొంచెం చింతపండు పులుసు వేసుకుని ఈ పేస్ట్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలను తీసుకొని కట్ చేసుకుందాం. వంకాయల్ని ఇలా కట్ చేసుకుని ఇలా కట్ చేసిన ఈ వంకాయల్ని సాల్ట్ వేసిన వాటర్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయల్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని కట్ చేసిన వంకాయల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన ఈ వంకాయల్ని ప్లేట్లోకి తీసుకుని అలా తీసుకున్న ఆయిల్లో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుందాం. చూడండి, ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ పేస్ట్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొన్ని వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అనేది ఇలా ఉడికిన తర్వాత ముందుగా వేపి ఉంచుకున్న వంకాయల్ని ఇందులోకి వేసుకుందాం. అలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా చేసిన ఈ గుత్తి వంకాయ కర్రీ అన్నంలో కానీ, చపాతీలో కానీ, రొట్టెలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.